విజేత ఆడియో సీరియల్ పదవ భాగం. ఆ రోజు పేషెంట్స్ రద్దీ అట్టే లేకపోవడంతో స్టాఫ్ రూమ్లో కూర్చొని రిలాక్స్ అవుతూ టీ సిప్ చేస్తూ మెడికల్ జర్నల్లో సగం చదివి వదిలేసిన ఆర్టికల్ని చదువుతోంది విజయ. ఇటీవలే బొంబాయిలో జరిగిన హార్ట్ సర్జరీకి సంబంధించింది అది. ఇంతలో రాధిక తుఫానులా వచ్చి విజయ చేతిలో పుస్తకం లాగి పక్కన పడేస్తూ, ఎప్పుడు ఇదే గోల, లైఫ్లో ఒక ఎంజాయ్మెంట్ పాడు లేదా అంది విసుగ్గా. ఏంటి సంగతి, నా మీద విరుచుకుపడుతున్నావు అంది విజయ చిరునవ్వుతో. ఏముంది, మన వాళ్ళందరూ కలిసి రేపు ఆదివారం ఫ్యామిలీ పిక్నిక్ వేశారు అంది రాధిక ఉత్సాహంగా. సరే, నాకు కూడా చాలా విసుగ్గా ఉంది రొటీన్ లైఫ్లో. ఇంతకీ ఎక్కడికటా పిక్నిక్ అంది ఉత్సాహంగా విజయ. ఆహా, మన విజయ కూడా మనుషుల్లో పడుతోంది. ఇన్నాళ్ళు ఎవరో మునికుమారి దారి తప్పి మన హాస్పిటల్కి వచ్చింది అనుకున్నాను అంది వసంత అల్లరిగా. ఆ మాటలకి పకపక నవ్వేసింది విజయ. నీకు నవ్వడం కూడా వచ్చునే. ఇవాళ మనకి విజయ వింతల మీద వింతలు చూపించేస్తోంది. ఎవడో చచ్చాడు అంది రాధిక. ఎవరూ చావలేదు కానీ ఇంతకీ పిక్నిక్ ఎక్కడికో చెప్పలేదు అంది విజయ. ఇంకా ఏమీ అనుకోలేదు, నాకైతే భీమిలి వెళ్దామని ఉంది, చక్కగా సముద్ర స్నానాలు చేయవచ్చు అంది వసంత. ఇంకా నయం, నరసింహస్వామి కొండ మీద అంగప్రదక్షిణాలు చేయొద్దా, చక్కగా అరకు వెళదాం అంది రాధిక. అమ్మో అరక, ఆ చలిలో గడ్డగట్టుకుపోతామే తల్లి అంది వసంత. ఏం కాదు, అరకు అందాలు చూడాలంటే వింటర్లోనే చూడాలి. చక్కగా ప్యాకేజ్ టూర్కి టికెట్స్ తీసుకుంటే వెళ్ళేటప్పుడు ట్రైన్లోనూ వచ్చేటప్పుడు బస్సులోనూ రావచ్చు. దారిలో బొర్రా కేవ్స్ చూడొచ్చు. ఆ పైన భోజనం వాళ్ళే ఏర్పాటు చేస్తారు. అరకులో పద్మావతి గార్డెన్స్, వాటర్ ఫాల్స్ చూడడానికి ఎంతో బాగుంటాయి. ఫుల్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళదే, మనం ఏ హైరాణ లేకుండా హాయిగా ఎంజాయ్ చేయొచ్చు అంది రాధిక. ఇదేదో బాగుంది రాధిక, నా ఓటు నీకే అంది వసంత ఉత్సాహపడిపోతూ. మరి భీమిలి అంది విజయ హాస్యంగా. భీమిలి దగ్గరే ఉంటుంది అంది రాధిక ఒక్కో అక్షరం ఒత్తి పలుకుతూ. ఇంతలో డాక్టర్ వినోద్ అక్కడికి వచ్చాడు. అతడు రావడంతోనే వీళ్ళ సంభాషణ ఆగిపోయింది. ఎప్పుడు రాని వినోద్ ఇంత హఠాత్తుగా రావడంతో అంతా లేచి నిలబడ్డారు గౌరవ సూచకంగా. కూర్చోండి కూర్చోండి. రాధిక, రేపు సండే మీకు ఏదైనా పని ఉందా అని అడిగాడు వినోద్. రాధికకి వెంటనే అర్థమైపోయింది రేపేదో సర్జరీ ఫిక్స్ అయిందని. పచ్చివెలకాయ గొంతులో పడినట్టుగా వెంటనే జవాబు చెప్పలేకపోయింది రాధిక. మెల్లగా మాటలు కూడబలుక్కున్నట్లుగా, నాకా సార్, నాకు నాకు అంటూ తడబడుతున్న రాధిక అవస్థ చూసింది వసంత. ఎక్స్క్యూజ్ మీ సార్, రేపు సండే సరదాగా మేమందరం కలిసి పిక్నిక్కి వెళ్తున్నాం, మీరు కూడా వస్తారా సార్ అని అడిగింది వసంత. నేనా? మండే నేను బెంగళూరు వెళ్ళాలి సెమినార్కి. అనుకోకుండా ఒక ఎమర్జెన్సీ కేసు తగిలింది ఆ రోజు.
వెంటనే ఆపరేషన్ చేయకపోతే మనిషి బ్రతకడం కష్టం. సమయానికి ప్రభాకర్ కూడా ఊళ్ళో లేడు కదా, ఎలా అని ఆలోచనగా అంటున్న వినోద్ని మధ్యలోనే ఆపి, పర్వాలేదు సార్, నేను అటెండ్ అవుతాను అంది రాధిక నీరసంగా. సరే అయితే థియేటర్ సిద్ధం చేయించమని చెప్తాను, రేపు సెవెన్కి ఆపరేషన్ చేద్దాం, ఒకసారి మీరు కూడా పేషెంట్ని చూడండి, ఇంటెన్సివ్లో ఉన్నాడు అంటూ వచ్చినంత వేగంగానే వెళ్ళిపోయాడు వినోద్. మహానుభావుడు ఈ సండే కూడా తినేశాడు. ఇంట్లో పిల్లల్ని నెల రోజుల నుంచి ఊరిస్తున్నాను పిక్నిక్ గూర్చి. ఆయన ముందే వార్నింగ్ ఇచ్చారు, ఈసారి క్యాన్సిల్ అయితే ఊరుకోమని. రేపు కూడా క్యాన్సిల్ అయితే ఏమవుతుందో ఏంటో. నేరకపోయి డాక్టర్ని అయ్యాను, అది ఈ సబ్జెక్ట్ తీసుకొని ఈయన పాలబడ్డాను. ఏ తల్లి కట్టుకుంటుందో కానీ మహానుభావుణ్ణి. బాబోయ్, లైఫ్ అంతా ఈయన కోసం ఎదురు చూడడంతోనే సరిపోతుంది ఆమెకి అంది రాధిక కోపంగా. అదేంటి మాస్టర్ గారికి ఇంకా పెళ్లి కాలేదా అని అడిగింది కొత్తగా చేరిన వనజ. ఆయన ఎవరు చేసుకుంటారే బాబు, ఎప్పుడు షేక్స్పియర్ తమ్ముళ్లాగా సీరియస్గా ఉంటాడు, ఆ పైన డ్యూటీ డ్యూటీ అంటూ జనాన్ని చంపుతాడు అంది వసంత రాధికకి వంతపాడుతూ. ఎందుకు అందరూ సార్ని అలా తిడతారు? డాక్టర్ వినోద్ ఆపరేషన్ చేస్తే ఎంత క్లిష్టమైన కేసైనా ఇంతేనా అనిపిస్తుంది. పేషెంట్లు ఆయన చేతుల్లో పడితే మా ప్రాణాలకి ఢోకా లేదని నిశ్చింతగా ఉంటారు. యముడితో పోరాడి తమ ప్రాణాలు ఇస్తారని దేవుడిలాగా చూస్తారు, దేవుడిలాగా కొలుస్తారు కూడా. స్టూడెంట్స్ ఆయన చేసే సర్జరీ చూడాలని నేర్చుకోవాలని ఆరాటపడతారు. మీరేమో ఆయన్ని ఇలా తిడుతూనే ఉంటారు అంది విజయ సర్ది చెబుతున్నట్లుగా. మీ అందరికీ గొప్పగానే ఉంటుంది. నాలుగు రోజులు వరుసగా అటెండ్ అయితే అప్పుడు తెలుస్తుంది మీకు ఆ దూర్వాసుడి గూర్చి. ఆపరేషన్ జరుగుతున్నంతసేపు మేమంతా ఎంత టెన్షన్తో చస్తామో తెలుసా? ఏ చిన్న తప్పు జరిగినా చీల్చి చెండాడుతాడు స్పాట్లోనే. ఆ ప్రభాకర్ గారు కూడా ఆయననే సమర్థిస్తారు. నా స్థానంలో మీరుంటే అప్పుడు తెలుస్తుంది నా ఇబ్బంది ఏమిటో. పెద్ద హృద్రోగ నిపుణుడు, కానీ హృదయం మాత్రం లేదు, ఉన్నా అందులో స్పందన లేదు అంది రాధిక ఏడ్చినంత పనిచేస్తూ. రాధిక బాధ అర్థం చేసుకున్న విజయ అంది, అయ్ ఏంటిది చిన్నపిల్లలా, నేను అటెండ్ అవుతాను కానీ నువ్వెళ్ళు అంది అనునయంగా. వద్దులే, నా బదులు నువ్వు మానేస్తావా పిక్నిక్ అంది రాధిక మొహమాటంగా. మరేం పర్వాలేదు, నాకు ఇదే ఇంట్రెస్ట్. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు కదా, దీని మూలంగా ఎంతో కొంత నేను నేర్చుకుంటాను. కానీ నేను అటెండ్ అవుతానంటే సార్కి కోపం వస్తుందేమో, నువ్వు వెళ్ళి చెప్పు ఆ సంగతి అంది విజయ భయంగా చూస్తూ. భలేదానివే, ఆ దూర్వాసుడికి అసిస్ట్ చేయడానికి లేని భయం చెప్పడానికి వచ్చిందా? సరే నేనే చెప్తాను, నాకింత సహాయం చేస్తున్నందుకు ఆ మాత్రం కృతజ్ఞత లేకపోతే ఎలా అంది రాధిక ఉత్సాహంగా. కానీ డాక్టర్ వినోద్ ఎదుటపడి ఆ మాట చెప్పే ధైర్యం లేక రేపు విజయ ఏదో విధంగా మేనేజ్ చేసుకుంటుందిలే అని అనుకొని చెప్పకుండానే వెళ్ళిపోయింది రాధిక.
ఆపరేషన్ థియేటర్లో రాధిక బదులు విజయను చూసి ఒక్క క్షణం ముఖం చిట్లించాడు వినోద్. అంతలోనే సర్దుకొని పనిలో పడిపోయాడు. అది గమనించిన డాక్టర్ మూర్తి, రాధికకి ఆరోగ్యం బాగుండలేదట, డాక్టర్ విజయ్ని పిలిపించవలసి వచ్చింది అన్నాడు ఆయనకి సర్ది చెబుతున్నట్లుగా. ఆ మాట వినోద్ విని విననట్లుగా తల పంకించి ఊరుకున్నాడు. కానీ ఆయనకు అర్థమైపోయింది రాధిక పిక్నిక్కి వెళ్ళిందని. ఆమె బాధ్యత రాహిత్యానికి మనసులోనే విసుక్కున్నాడు వినోద్. ఆపరేషన్ అయ్యాక మర్నాడు బెంగళూరు తీసుకెళ్లాల్సిన పేపర్స్, ఇతర మెటీరియల్ రెఫర్ చేస్తూ మధ్య మధ్యలో పేషెంట్ కండిషన్ చూస్తూ ఆ పూట అక్కడే ఉండిపోయాడు వినోద్. సాధారణంగా ఆపరేషన్ అయ్యాక ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు వినోద్. పేషెంట్స్ని సీనియర్ డాక్టర్లు అయిన ప్రభాకర్కి కానీ రాధికకి కానీ అప్పగించి వెళ్తాడు. ఆ ఇద్దరూ లేకపోవడంతో విజయ లాంటి జూనియర్ డాక్టర్ మీద ఆ భారం వేయడం ఆయనకి ఇష్టం లేదు. అందుకని మర్నాడు సెమినార్లో చదవలసిన పేపర్ సెట్ చేయవలసి ఉన్నా అక్కడే ఉండిపోయాడు. అసహనంగా పేపర్లు చూసుకోసాగాడు వినోద్. వినోద్కి మర్నాడు బెంగళూరు ప్రయాణం ఉంది కనుక అతన్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక పేషెంట్ కండిషన్ వాచ్ చేస్తూ అక్కడికే టిఫిన్ తెప్పించుకొని తిన్నది విజయ. డాక్టర్ మూర్తి కూడా వచ్చి చూసి వెళ్ళాడు. మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో టీ తాగుదామని ఫ్లాస్క్ తీసి చూశాడు వినోద్. అందులో టీ లేకపోవడంతో నారాయణ కోసం బయటికి వచ్చాడు. ఇంతలో ఐసీయూ గ్లాస్ డోర్ నుంచి కనిపిస్తున్న దృశ్యం అతన్ని నిలువునా కంపింపజేసింది. పేషెంట్ని అంత సీరియస్ కండిషన్లో చూసి కూడా తన్ని పిలవని విజయ మీద కోపం ముంచుకు వచ్చింది అతడికి. తాను ఇంత శ్రమపడి చేసిన ఆపరేషన్ వృధా అయిందనే బాధతో విసురుగా ఐసీయూలోకి అడుగుపెట్టిన వినోద్ పేషెంట్కి విజయ ట్రీట్మెంట్ చేసే విధానం గమనించి శాంతించాడు. అంతవరకు బాగానే ఉన్న పేషెంట్ కండిషన్ సడన్గా చేంజ్ అయి ఫిట్స్ రావడం ప్రారంభం కావడంతో ఇంతవరకు పేషెంట్ని పరిశీలిస్తున్న విజయ్కి వెంటనే వినోద్ని పిలవాలి అనే ఆలోచనే రాలేదు. అంతకు ముందు రోజు తాను చదివిన మెడికల్ జర్నల్లో బొంబాయి కాంప్లికేటెడ్ కేసులో ఏ విధమైన ట్రీట్మెంట్ ఇచ్చి సక్సెస్ అయ్యారో ఫ్లాష్లా వెలిగింది ఆమెలో. వెంటనే ఆచరణలో పెట్టింది. క్రమంగా పేషెంట్ నార్మల్ కండిషన్లోకి రావడంతో రిలీఫ్గా ఊపిరి పీలుస్తూ తలెత్తిన విజయ ఎదురుగా నిలిచిన వినోద్ని చూసి గసగస వణికిపోయింది. ఏం చెప్పాలో ఎలా మాట్లాడాలో అర్థం కాక నిల్చుండిపోయింది. సార్, నేను నాకు అంటూ తడబడుతున్న విజయను చూస్తే జాలేసింది వినోద్కి. బెదిరి పోగొట్టేందుకు ఎందుకు డాక్టర్ అంత కంగారు, మీరిప్పుడు ఏం చేశారో నేనైనా అదే చేసేవాడిని, నాకు శ్రమ తగ్గించారు, thank you అన్నాడు చిన్నగా నవ్వుతూ. దాంతో విజయ కొంచెం సర్దుకుంది. మరొకరైతే పేషెంట్ కండిషన్ ఇంత సీరియస్గా ఉన్నందుకు వాళ్ళు కంగారు పడి ఇతరులను కంగారు పెట్టి తప్పుడు ట్రీట్మెంట్ ఇచ్చిన సందర్భాలు అనేకం చూశాను నేను. కానీ దానికి భిన్నంగా ఎంతో సమయస్ఫూర్తితో ఒక నిండు ప్రాణాన్ని కాపాడారు ఈ వేళ మీరు. Really I'm proud of you. మీకు మంచి భవిష్యత్తు ఉంది. ముఖ్యంగా డాక్టర్కి కావాల్సింది ఓర్పు, కూల్నెస్. ఇవి ఉంటే ఆటోమేటిక్గా సక్సెస్ వరిస్తుంది. ఓకే, చాలా అలసిపోయినట్లున్నారు, టీ తీసుకుందాం రండి అంటూ ఆహ్వానించాడు వినోద్.
అప్పటికే నారాయణ ఫ్లాస్క్ పట్టుకొని రెడీగా ఉన్నాడు. వినోద్ చెప్పకుండానే, టీ తెస్తాను సార్, పాపం ఉదయం నుండి అమ్మగారు ఇక్కడే ఉన్నారు, భోజనం కూడా చేయలేదు అన్నాడు నారాయణ. ఆ మాట వినడంతో వినోద్ మరింత కూల్ అయిపోయాడు. అరే అలాగా, అయితే ఇద్దరికి ఏదైనా టిఫిన్ తీసుకురా, ఇదిగో డబ్బులు అంటూ పర్స్ తీసి డబ్బులు ఇచ్చాడు. నారాయణ టిఫిన్ టీ తెచ్చి రూమ్లో పెట్టి విజయ దగ్గరికి వచ్చి, అమ్మా సార్ రమ్మంటున్నారు అని చెప్పాడు. మరొకసారి పేషెంట్ కండిషన్ చెక్ చేసి అక్కడి నుంచి కదిలింది విజయ. ఆమె వెళ్ళేసరికి నారాయణ రెండు ప్లేట్స్లో టిఫిన్ సర్ది మంచినీళ్లు నింపిన గ్లాసులు పక్కన పెట్టి రెండు కప్పులు ఫ్లాస్క్ పక్కగా ఉన్న చిన్న స్టూల్ మీద పెట్టి వెళ్ళాడు. టేబుల్ నిండా రకరకాల మ్యాగజైన్స్, హార్ట్ సర్జరీకి సంబంధించిన బుక్స్ చిందరవందరగా పడి ఉన్నాయి. విజయం చూసి, రండి విజయ, ఈ అరణ్యాన్ని చూసి జడుచుకోకుండా అక్కడ కూర్చోండి, వచ్చేస్తున్నా అంటూ పేపర్లు బొత్తిగా పెట్టుకోసాగాడు. పర్వాలేదు సార్, మీరు పని కానివ్వండి అంది విజయ. పనిదే ఉంది, రేపు నేను బయలుదేరే వరకు ఇలానే ఉంటుంది ఇది అంటూ పేపర్ మీద పేపర్ వెయిట్ పెట్టి వచ్చాడు వినోద్. ఇద్దరు మౌనంగా టిఫిన్ చేశారు. టిఫిన్ చేశాక టీ కప్పులో ఉంచుకుంటూ అన్నాడు, విజయ, ఈరోజు మీరు చేసిన ట్రీట్మెంట్ని చూశాక నాకు చాలా చాలా నిశ్చింతగా ఉంది. బెంగళూరు వెళ్ళడానికి సిద్ధమవుతున్నాను అనే కానీ చాలా ఆందోళనగా ఉంది ఇంతవరకు. ఇప్పుడు ఆ ఫీలింగ్ మచ్చుకైనా లేదు. రేపు బెంగళూరు వెళ్తే తిరిగి రావడానికి సిక్స్ డేస్ పడుతుంది. అంతవరకు పేషెంట్ భారం మీదే. ప్రభాకర్ గారు ఇప్పుడప్పుడే రారు కనుక జాగ్రత్త అన్నాడు వినోద్. తప్పకుండా sir, I'll do my best అంది విజయ నమ్రతగా. Thanks. మీ ఫ్రెండ్స్ అంతా మిమ్మల్ని వదిలేసి పిక్నిక్కి వెళ్ళిపోయినా మీరు భోజనమైనా చేయకుండా ఇలా ఇక్కడే ఉండిపోయారు అన్నాడు వినోద్ చిన్నగా నవ్వుతూ. ఎప్పుడూ గంభీరంగా ఉండే వినోద్ పెదాలపై అరుదుగా కనిపించే చిరునవ్వు అతని ముఖానికి వింత అందాన్ని, హుందాతనాన్ని ఇచ్చింది. అదే మాట మనసులో అనుకుంది విజయ. రాధిక పిక్నిక్కి వెళ్ళిన సంగతి ఆశ్చర్యంగా చూస్తూ అర్ధోక్తిలోనే ఆపివేసింది విజయ.